అవన్నీ సరికొత్త నోట్లే. వంద, రెండు వందలు, ఐదు వందల రూపాయల నోట్లు. మొత్తం మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు. ఈ డబ్బు దొంగల నుంచి పోలీసులు పట్టుకున్నది కాదు. దసరా నవరాత్రుల్లో భాగంగా Ambedkar Konaseema జిల్లా ప్రధాన కేంద్రం అమలాపురంలోని శ్రీ కన్యకా పరమేశ్వరిని మహాలక్ష్మి అమ్మవారిగా అలంకరించారు. అక్షరాల మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల కొత్త నోట్లతో అమ్మవారిని అలంకరించారు. ప్రతి ఏటా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో జరిపే దసరా ఉత్సవాల్లో ఈ వేడుక నిర్వహించడం ఆనవాయితీ. ప్రతి ఏడాది ఈ డబ్బును పెంచుతున్న ఆలయం యాజమాన్యం ఈ ఏడాది మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలతో అమ్మవారిని అలంకరించారు. ఈ నోట్లను పట్టణంలోని వైశ్య సామాజిక వర్గానికి చెందిన వ్యాపారులు ఆలయ నిర్వాహకులకు ఇస్తారు. పూజ అనంతరం ఆ మర్నాడు ఎవరిచ్చిన సొమ్మును వారికి తిరిగి ఇచ్చేస్తుంది ఆలయ యాజమాన్యం. ఈ కొత్త నోట్లను, పూలను అలంకరించడానికి ప్రత్యేకంగా కడియం నుంచి ఏటా కొందరిని అమలాపురం తీసుకొస్తారు. మల్లెపూల మాల కట్టడంలో సిద్ధహస్తులైన వీరు ఈ కొత్త నోట్లతో అమ్మవారికి మాలలు కడతారు. ఈ ప్రక్రియను రెండు రోజులకు ముందే ప్రారంభిస్తారు. ఇలా కట్టిన నోట్ల మాలల్ని అమ్మవారికి అలంకరిస్తారు. అలా అలంకరించిన మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు జిల్లాకు చెందిన వారే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు వస్తారు. ఈ ఏడాది ఈ కొత్త నోట్ల అలంకరణతో పాటు అయోధ్యలోని రామమందిరం నుంచి రాముని ధనుస్సు, బాణం కూడా తీసుకువచ్చారు ఆలయ నిర్వాహకులు. ఈ కొత్త సొబగులతో శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయం మరింత శోభాయమానంగా మారింది.